హలో అండి, నేను ఇప్పుడు ఆలుకుర్మా చేసినానండి. ఇందులో కాజు, కొబ్బరి, గసాలు, టమాటా, కొత్తిమీర గిట్ట పేస్ట్ చేసి కర్రీ చేసిన కదా. చూ మనకు సేమ్ ముద్ద వంకాయ టైపు ఉంటుంది. నేను ఎలా చేసినానో చూపిస్తే ఒకసారి చూడండి. హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను ఆలుకుర్మా చేస్తున్నానండి. దానికోసం అర్ధ కిలో ఆలుగడ్డ తీసుకొని మనం పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలండి. ఉప్పు వాటర్లో వేయాలి. కర్రీ కోసం అండి ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్న, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఆకండి. ఇది ఆలుకుర్మా కోసం అండి. రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరాకు వేయించి పేస్ట్ పట్టిన. ఉల్లిపాయ టమాటా వేయించనండి ఆయిల్లో, మిగతా అన్ని పచ్చి ఇందులోనే వేసి పేస్ట్ పట్టిన. ఇది కాజు, కొబ్బరి, బాదము, గసాలండి లైట్గా వేయించి చల్లారినాక పేస్ట్ పట్టిన. హలో అండి, ఆలుకుర్మా కోసం ఆలు వేయిస్తానండి. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైంది. మనం ఆలు వేయించుకోవాలి కొంచెం. ఆలు ఇలా వేయించుకోవాలండి. ఇలా వేగిన ఆలు పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తున్నాండి. ఆయిల్ వేడి ఉంది కదా, అందుకే వెంటనే స్టార్ట్ చేస్తున్నా. రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక బగారాకు, ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరండి ఇందులో వేసేస్తున్నా. కొంచెం జీలకర్ర ఉల్లిపాయండి. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. చివరి వరకు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేస్తున్నానండి ఉల్లిపాయ వేగడం కోసం. అలాగే పచ్చిమిర్చి అండి, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరాకు, కొంచెం కరివేపాకు, కొత్తిమీరాకు, కరివేపాకు, చిటికెడు ఇంగువ. ఈ పేస్టులని ఆయిల్లో వేయించిన కదండి, అందుకని ఉల్లిపాయ వేగిన తర్వాత ఇవి వేసేస్తున్నా. ఇప్పుడు ఉల్లిపాయ పేస్టులు అండి ఇవన్నీ మీకు చెప్పిన కదా, ఆ పేస్టులన్నీ ఒక రెండు నిమిషాలు ఇది వేగనిద్దామండి. ఇది వేగిన తర్వాత ఆ పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి, కాజు ఇవన్నీ వేయించి పట్టిన కదా, ఈ పేస్ట్ కూడా వేసేస్తాము. ఇది ఒక రెండు నిమిషాలు అట్లా వేయించాలండి, కొంచెం పచ్చి వాసన పోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. అన్నీ ఒకేసారి వేగిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు పసుపు వేసేస్తున్నాండి, ఒక హాఫ్ స్పూన్ వేసి ఇవన్నీ కాస్త వేగనిద్దాం. ఇది ఫ్రై కావాలి. ఇలా కొంచెం మంట తగ్గించి మనం దీన్ని మంచిగా వేయి ఫ్రై కానివ్వాలండి. ఆయిల్ పైకి రావాలి మనకు, అప్పటిదాకా మనం దీన్ని ఉడికిస్తుండాలి. మూతేసి సిమ్ములోని ఉడికిద్దాం. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా. ఇలా అన్నీ వేసి ఒకసారి కలుపుదాం. ఒక ఐదు నిమిషాలు ఈ ఉప్పు కారం ఇవన్నీ మసాలాలకు పట్టనిద్దామండి. ఇందులో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మనం అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ వేద్దామండి. నేను ఇప్పుడు మిక్సీ జాడీలో వేస్తున్న కొన్ని. ఇవి వేసిన తర్వాత మనం ఇంకా కొన్ని వాటర్ పడతాయి. ఇందాక వేసినవి హాఫ్ గ్లాస్ దాకా ఉంటాయి. మిక్సీ జాడీలో ఇవి వాటర్ వేసినా కదా, అవి ఒక హాఫ్ ఉంటాయి, ఇవి ఒక గ్లాసు. అదే టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఇది కొంచెం ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత మనం ఆలు వేద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఇలా కొంచెం చిక్కబడుతుంది కదా, మనము ఈ టైంలో మనము ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ వేయాలండి. వేసేస్తున్నా. ఇలా ఒక్కసారి కలిపి మనము మూత పెట్టేసి సిమ్ముల్ని ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల టైం పడుతుంది మనకు. ఇప్పుడు మనం ఏమి వేసేటి ఏం లేవండి. లాస్ట్లో కసూరి మెంతి కొత్తిమీర ఆకు వేయాలి అంతే. బగారా రైస్కు, పులావ్కు, ప్రతిదానికి చపాతి, పూరి, పుల్క ప్రతిదానికి బాగుంటుందండి. మనం వెజ్ తినే రోజులలో అయితే ఈ కర్రీ చేసుకుంటే మనం నాన్ వెజ్ తినకున్నా సరే ఆ విధంగా నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది. ఇప్పుడు కర్రీ ఎంతవరకు అయింది చూద్దాం. ఇలా చూడండి, మనకు కర్రీ రెడీ అయిపోయింది. చల్లారితే ఇంకా చిక్కబడుతుందండి. ఇప్పుడు కసూరి మెంతి అండి, నేను కసూరి మెంతి వేసేస్తున్నాను. చూడండి, ఆలు ఇలా ఉడికిపోయింది కూడా వేస్తున్నాను. వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.